దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. గమనించినట్లయితే కనుక ఎవరైతే ప్రభువును ఆశ్రయిస్తారో వారంట ధన్యులు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. నీవు మనుష్యులను ఆశ్రయిస్తున్నావా, లేదంటే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? మనుష్యుల మీద నీవు ఆశ కలిగి ఉన్నావా, దేవుని మీద నీవు ఆశ కలిగి ఉన్నావా? గమనించండి ప్రియమైనటువంటి దేవుని యొక్క జనాంగమా, దేవుని యొక్క గ్రంథంలో ఎంతోమంది భక్తులు వారికి ఉన్నటువంటి ఇరుకైన పరిస్థితుల్లో, వారు ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, మరణకరమైన పరిస్థితుల్లో సైతము దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించారు. దానియేలు సింహాల గుహలో వేయబడినప్పటికీ కూడా దేవుణ్ణి ఆశ్రయించాడు. షడ్రేక్ మేషక్ అబేద్నెగోలు రాజు మండుచున్న అగ్నిగుండంలో నేను పడవేస్తాను అన్నప్పటికీ కూడా వారు దేవుని మాత్రమే ఆశ్రయించారు. దావీదును అనేక రీతిలుగా శత్రువులు హింసిస్తూ మాట్లాడినప్పటికీ కూడా దావీదు కేవలము దేవునిని మాత్రమే ఆశ్రయించడం జరిగింది. ఇలా చూసినట్లయితే కనుక ఎంతోమంది భక్తులు కేవలము దేవుణ్ణి మాత్రమే వారు ఆశ్రయించడం జరిగింది. కాబట్టి దేవుడు వారి యొక్క తలలను నిశ్చయముగా పైకెత్తాడు. మరి నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీవు దేవుని ఆశ్రయిస్తున్నావా, లేదంటే మనుషులను ఆశ్రయిస్తున్నావా? గమనించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆయనను ఆశ్రయించిన ఏ ఒక్కరు కూడా ఎప్పటికీ కూడా నష్టపోరు, ఎప్పటికీ కూడా సోలిపోరు. పరిస్థితుల వలన ఇబ్బంది పడినప్పటికీ, పరిస్థితుల వలన సోలిపోతూ సొమ్మసిల్లిపోతూ ఉన్నప్పటికీ కూడా నిశ్చయముగా ఆయన ఆశ్రయించే వారందరూ కూడా ధన్యులు అనేసి దేవుని యొక్క లేఖనము స్పష్టంగా సెలవిస్తుంది. దేవుడి యొక్క మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్యా, మీకు స్తోత్రాలు నాయన. ఈ మాటను బట్టి మీరు దీవించి ఆశీర్వదించండి, కృపనివ్వండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.